Hello friends, welcome back to my YouTube channel Rowdy Ashu. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి మాంగళ్యలో షాపింగ్ చేసిన శారీ కలెక్షన్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ శారీ కలెక్షన్ వచ్చేసి ఇదనమాట. ఫ్యాన్సీ పట్టు శారీ అనమాట. చూడడానికి ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంది. అండ్ ఇది వచ్చేసి 3 కలర్ కాంబినేషన్స్లో ఉంది. Pink, gold and reddish colour, 3 colour కాంబినేషన్స్లో అయితే శారీ అయితే వచ్చేసింది అనమాట. ఈ శారీ మొత్తం ఫుల్గా ఫ్లవర్స్ తోటి అయితే ఫ్లోరల్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ బార్డర్ కూడా మనకి కింద అయితే పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ మనకి పైన సైడ్ అయితే ఇలా చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. సో చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ కూడా, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ప్రాపర్గా కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట లుక్. చూస్తున్నారు కదా, బాగుంది కదా. So thank you for supporting. Please like, share and subscribe to my channel.